హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో పచ్చి కొబ్బరితో హల్వా అయితే చూపించబోతున్నాను. ఇది చాలా సాఫ్ట్గా నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. మనకు స్వీట్ తినాలనిపించింది అనుకోండి, ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే చాలు, బెల్లంతో ఈ హల్వా అయితే మనం తయారు చేసుకోవచ్చు అండి. పెద్ద పనేం లేదు, చాలా సింపుల్గా ఈ హల్వాని మనం తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. నేను ఇక్కడ ఒక చెక్క కొబ్బరిని తీసుకున్నాను. దీనిని తురిమితే నాకు ఒక కప్పు వరకు కొబ్బరి తురుము అయితే వచ్చింది. ఇలా నేను కొబ్బరిని తురుముకొని పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో నేను నాలుగు స్పూన్ల పొట్టు పెసరపప్పు తీసుకుంటున్నాను. మీరు మామూలుగా పొట్టు లేని పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నాలుగు స్పూన్ల పెసరపప్పు అయితే తీసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని పప్పును దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ పెద్దగా పెట్టుకున్నారనుకోండి, పప్పు ఉట్టినే మాడిపోయి మనకి చేదుగా మాడిపోయిన వాసన అయితే వస్తుంది. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని దీన్ని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. ఈ పప్పు కొద్దిగా తీసుకుంటున్నాం కాబట్టి చిన్న జాడీలో అయితే వేసుకోవాలి. దీనిని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగానే పట్టుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దీనిని ఒక పెద్ద మిక్సీ జార్లోకి వేసుకొని అందులోనే మనం తీసుకున్న పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఇందులో మనం పచ్చి కొబ్బరి తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు వాటర్ని అయితే వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. నేను ఇందాక కొబ్బరి తురుముకున్నప్పుడు కొద్దిగా కొబ్బరి ముక్కలు తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. వాటిని ఇప్పుడు ఇందులో వేసుకొని ఒక కొద్దిగా వేగిన తర్వాత ఒక ఐదారు కాజులను కూడా తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ రెండింటిని కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరిని అయితే వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా పచ్చివాసన పోయే వరకు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ఒక పావు కప్పు వరకు బెల్లం పొడి తీసుకున్నాను. మీ దగ్గర బెల్లం పొడి లేకపోతే మనం రెగ్యులర్గా వాడే బెల్లం అయితే కూడా తీసుకోవచ్చు. మనం ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకున్నాం కదా, అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లాన్ని అయితే తీసుకోవాలి. ఇందులోనే కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకొని కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఈ కొబ్బరి మిశ్రమం అనేది దగ్గర పడుతూ ఉండే కొద్దీ ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంది. నెయ్యి కూడా అసలు వేయాల్సిన అవసరం లేదండి. కొబ్బరిలో కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, నెయ్యి వేయాల్సిన అవసరం లేదు. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న కొబ్బరి పలుకులు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఒక మౌల్లోకి తీసుకొని గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం బర్ఫీ లాగా కూడా తీసుకోవచ్చు, లేదంటే ఇలా లడ్డు లాగా కూడా వీటిని చేసుకోవచ్చు. అంతే అండి, చాలా సింపుల్గా హెల్తీగా మనకి kobbari halwa అయితే రెడీ అయిపోయింది. మీకు హల్వా తినాలనిపించినప్పుడు ఒక్కసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి.